గోదావరికి సంబంధించిన అంశంలో కావచ్చు, అప్పుడే బనకచర్లకు మరి పునాది పడింది అని చెప్పి చరణ్ కౌశిక్ యాదవ్ అంటున్నారు కాంగ్రెస్ నాయకులు. మీరేం చెప్తారు?
ఇప్పుడు బచావత్ ట్రిబ్యునల్ ఏదైతే కృష్ణా నది గురించి మిత్రుడు మాట్లాడుతూ అన్ని తప్పుడు సమాచారం అందేనికి ప్రయత్నం చేసాడు. సరే, ఆయన వర్షన్ ఆయన చెప్పిండు. సరే, ఇప్పుడు ఏంటంటే ఏపీకి ఐదు వందల పన్నెండు టీఎంసీలు, అదే విధంగా తెలంగాణకు రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు. ఇది ఇంతకు ముందే, ఎందుకంటే తెలంగాణ రాకముందే ఏదైతే సిక్స్టీ ఎయిట్ అదే thirty four percent thirty four percent మనకు, అదే విధంగా సిక్స్టీ సిక్స్ పర్సెంట్ వాళ్లకు అన్నది ఆ ట్రిబ్యునల్ తేల్చిన తర్వాత మేము అనాదిగా కొట్లాడిందే ఈ విషయంలో. ఎందుకంటే నీళ్లు, నిధులు, నియామకాల విషయంలో అన్యాయం జరుగుతుందని కృష్ణా అదేవిధంగా గోదావరి నదుల మీద మేము కొట్లాడిందే, తెలంగాణ వ్యాప్తంగా మొత్తం ప్రజలు కొట్లాడిందే దీని మీద. మళ్ళీ ఆ ప్రభుత్వం ఎవరి ప్రభుత్వం ఉన్నదండి? వాళ్ళ ప్రభుత్వమే. ఇంకొకటి ఏంటంటే కృష్ణా నది మీద ప్రాజెక్టులు చూసుకుంటే ఏ ఏ ప్రాజెక్టు తెలంగాణ అనుసంధాన ప్రాజెక్టు వాళ్ళు కట్టనీకి ఎన్ని సంవత్సరాలు పట్టినాయో కూడా ఒక్కొక్కటి చెప్తే మాత్రం వాస్తవంగా వాళ్ళు తలెక్కడో పెట్టుకుంటారో కూడా తెలియదు. ఎందుకంటే తెలంగాణకు నీళ్ళు ఇవ్వడానికి వాళ్ళ మనసు రాదు. ఎందుకంటే కృష్ణా నది మీద మనం ముట్టినప్పుడు స్టార్ట్ చేస్తే మళ్ళీ కేసీఆర్ గారు వచ్చిన తర్వాత వాటిని మొత్తం పూర్తి చేయడం జరిగింది, ఆ ఉన్న రెండు మూడు. అదే విధంగా ఇంకో విషయం ఏంటంటే గోదావరి విషయంలో కూడా చెప్తా. ఎందుకంటే తెలంగాణ రాక పూర్వం, ఎందుకంటే రాకముందు దాదాపు ఏడు వందల యాభై కిలోమీటర్లు గోదావరి మన తెలంగాణలో ప్రవహిస్తుందండి. ఒకటే రెండు ప్రాజెక్టులు మాత్రమే మొత్తం వీళ్ళు వీళ్ళు ఉన్నప్పుడు కట్టడం జరిగింది. అది కూడా కొత్త పార్షల్ గానే. ఏంటంటే ఇప్పుడు ఎస్ఆర్ఎస్పి తర్వాత గోదావరి నది మీద ఏడు వందల యాభై కిలోమీటర్ల గోదావరి ప్రవహించే తెలంగాణలో ఏదైతే ఎస్ఆర్ఎస్పి తర్వాత మళ్ళీ లాస్ట్కి ఎక్కడ అంటే ధవళేశ్వరంలో ఉంటదండి. గంత సిన్సియారిటీ తెలంగాణ మీద. తెలంగాణ ఎందుకు కొట్లాడిందంటే గందుకు. ఎందుకంటే తెలంగాణ వచ్చిన తర్వాత గోదావరి మీద ఏ ఏ ప్రాజెక్టు కట్టుకున్నామని చెప్తా. ఎస్ఆర్ఎస్పి తర్వాత మేము నదర్మట్, అదే విధంగా ఎల్లంపల్లి, సుందిల్ల, దాని తర్వాత అన్నారం, మేడిగడ్డ, దాని తర్వాత సమ్మక్క సాగర్, సీతమ్మ సాగర్, ఈ విధంగా ఇన్ని ప్రాజెక్టులు కట్టుకొని తెలంగాణ వ్యాప్తంగా నీళ్లు అందించాం. ఇప్పుడు అది తాగునీరు కానీ సాగునీరు కానీ ప్రతి ప్రాజెక్టులో ట్వంటీ పర్సెంట్ ఏదైతే తాగునీరుకు మరలించడం, అదే విధంగా ఏదైతే ఇప్పుడు సాగునీరు కూడా అందించడం. ఎంత పంట వచ్చింది ఈ రోజు ఏదైతే మూడు కిలోల అయితే ఇప్పుడు ఏదైతే మూడు నెలల బియ్యం కూడా వీళ్ళు ఏదైతే రాష్ట్ర ప్రజలకు ఇస్తున్నారో అది కూడా కేసీఆర్ గారు చలవల్ని పండింది తప్ప వీళ్ళ ముఖాలు చూసి వీళ్ళు రాగానే వీళ్ళ ముఖాలు చూసి వరి వికసించి అయితే పండలేదని. ఇప్పుడు మిత్రుడు చాలా విషయాలు మాట్లాడుతూ, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ సంబంధించి మొత్తం అక్కడ ముఖ్యమంత్రులతోనే అదే విధంగా ఏదైతే ట్రిబ్యునల్ మీటింగ్, అపెక్స్ మీటింగ్ వెళ్ళలేదు. అపెక్స్ మీటింగ్ కానీ లేకపోతే ట్రిబ్యునల్స్ కానీ ఎక్కువ సార్లు వినతి పత్రాలు ఇచ్చింది. అదే విధంగా కేంద్రంలో ఉన్న జలశక్తి మంత్రిత్వ శాఖ ఎక్కువ లెటర్ రాసింది ఎవరో మొత్తం తీద్దాం, తీసిన తర్వాత ఎవరైనా తెలుస్తుంది. అదే విధంగా మిత్రుడు మాట్లాడుతూ ఇప్పుడు గోదావరి మీద ఎన్ని నీటి వాటా ఉన్నదన్నది కూడా నేను క్లియర్ గా చెప్పడానికి ప్రయత్నం చేస్తా. ఎందుకంటే గోదావరి నది మీద ఏదైతే బచావత్ ట్రిబ్యునల్ తెలంగాణ ఏర్పడక ముందే ఏదైతే రెండు రాష్ట్రాలకు సంబంధించిన నీటి వాటా, ఎందుకంటే ఏదైతే పద్నాలుగు వందల ఎనభై ఆరు టీఎంసీల వాటర్ ఉంటుంది అందులో ఆ పద్నాలుగు వందల ఎనభై ఆరు టీఎంసీలను ఏ విధంగా వాడుకోవాలన్నది కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. ఐదు వందల పద్దెనిమిది టీఎంసీలు ఏదైతే ఏపీ వాడుకోవాలి, ఏదైతే తొమ్మిది వందల అరవై ఎనిమిది టీఎంసీలు మనం వాడుకోవాలి తెలంగాణ. కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఏం చేస్తుందంటే ఐదు వందల పద్దెనిమిదికి గాను ఏడు వందల డెబ్బై ఆరు టీఎంసీలు వాళ్ళు వాడుకుంటున్నారు. అంటే బనకచర్ల కట్టక ముందే దాదాపు రెండు వందల యాభై ఎనిమిది టీఎంసీలు ఎక్కువ ఎత్తుకపోతున్నారు. ఇది భయం. ఎందుకంటే ఇక్కడ ఉన్న ఏదైతే ముఖ్యమంత్రి అసమర్థుడు కాబట్టి ప్రాజెక్టులు కానీ టీఎంసీలు కానీ అంటే తెలియదు కాబట్టి మా భయం అది. టీఎంసీ అంటే మేమున్నప్పుడు ఏదైతే నీటి విషయంలో ఏదైతే ఆ చాలా అంశాలు కూడా మాట్లాడుకుందాం. ఎందుకంటే ఇప్పుడు ఏ విధంగా ఏ విధంగా మారిపోయిందంటే ఇప్పుడు రాష్ట్రము తెలంగాణను మోసం చేసే కాంగ్రెస్ అయిపోయింది టీఎంసీ అంటే. ఆ విధమైన పరిస్థితులు తీసుకొచ్చింది. ఇప్పుడు ముఖ్యమంత్రి మంచోడయి నీళ్లను మంచిగా తరలిస్తే బాగానే ఉండండి. ఇప్పుడు ఎందుకంటే లాస్ట్ ఏదైతే వర్షాకాలం చూసినా ఈ వర్షాకాలం చూసినా ఎంత లేట్ గా మోటార్లు ఆన్ చేయడం వల్ల ఎన్ని క్యూబిక్ మీటర్ల వాటర్ బయట కిందికి పోయింది, ఎన్ని టీఎంసీల కిందికి వాటర్ పోయింది అన్నది కూడా చాలా మనం అంశాలు లెక్క పెట్టుకోవచ్చు. అదే విధంగా ఏదైతే ఇప్పుడు బనకచర్ల కడితే ఏ విధంగా అన్యాయం జరుగుతుందో కూడా నేను చెప్తా. బనకచర్ల ఎందుకు వచ్చింది, ఎప్పుడు వచ్చింది, ఇప్పుడు ఆయన మిత్రుడు చెప్తాడు ఎప్పుడో వచ్చింది. బనకచర్ల వచ్చింది ఇప్పుడు కాదు, తెలంగాణ ప్రభుత్వం ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత బనకచర్ల అంశం ఏదైతే తెర మీదకి వచ్చింది. అది కూడా ఓపెన్ గా చెప్పాలి అంటే ఇప్పుడు అది కట్టలేదు. ఇంకా కడితే మాత్రం ఏ విధంగా అంటే వాళ్ళు మెగా కంపెనీకి అప్పయ్యాలి చెప్పాలనుకుంటున్నారు. అది కూడా ఆ ప్రాసెస్ స్టార్ట్ చేద్దామని వాళ్ళు స్టార్ట్ చేస్తున్నారు. ఇది ఎందుకు క్లియర్ గా ఏంటంటే రోజుకు నాలుగు టీఎంసీలు ఏదైతే బొల్లపల్లి రిజర్వాయర్ దగ్గర ఒక రిజర్వాయర్ కట్టి ఏదైతే ఏదైతే బనకచర్ల హెడ్ రెగ్యులేటర్ కి దాదాపు రోజుకు నాలుగు టీఎంసీలు ఒక నాలుగు వందల టీఎంసీలు తరలించుకొని పోదామన్న ప్రయత్నం. ఎందుకంటే ఇప్పటికే రెండు వందల యాభై ఎనిమిది టీఎంసీలు ఎక్కువ వాడుకుంటూ ఇంకా నాలుగు వందల టీఎంసీలు పట్టుకోపోతే ఇప్పుడు వాస్తవంగా మిగులు జలాల గురించి కూడా మాట్లాడండి మిత్రుడు. అసలు మిగులు జలాలు తేల్చాల్సింది ఎవరండి? కేంద్రంలో ఉన్న జలశక్తి మంత్రిత్వ శాఖ. ఇంతవరకు తేల్చలేదు. అందులో మూడు వేల టీఎంసీలు ఉన్నాయా, నాలుగు వేల టీఎంసీలు ఉన్నాయా, లేకపోతే రెండు వేల టీఎంసీలా మిగులు జలాలు ఉన్నాయా తెలియదు. ఇప్పుడు మొత్తం మనకు తెలిసింది ఏంటంటే పద్దెనిమిది పద్నాలుగు వందల ఎనభై ఆరు టీఎంసీలు మాత్రమే తేల్చిన లెక్కల ప్రకారం మనం మాట్లాడుతున్నాం. తేల్చిన లెక్కలోనే ఆంధ్రప్రదేశ్ మనకు అన్యాయం చేస్తున్నది. ఇంకా తేల్చిన లెక్కల గురించి ఎందుకంటే తేల్చిన లెక్కలు ఇంకా వాస్తవంగా మూడు వేలు.